ఖాస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం, స్వాగతం. నేను మీ సయ్యద్ గఫార్. ఈరోజు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేరస్తులకు సింహస్వప్నమై తాను పనిచేసిన పోలీస్ శాఖలో ఆత్మీయుడైన ఐపీఎస్ అధికారి కీర్తిశేషులు ks vyas గురించి అడిషనల్ ఎస్పీ డాక్టర్ కరణం సత్యనారాయణ గారు రాసిన ధీశాలి k s vyas IPS జీవిత కథ అనే పుస్తకం గురించి సీనియర్ నవల కథా కాలమిస్టు, టీవీ సినిమా అపరాధ పరిశోధన రచయిత పి చంద్రశేఖర్ ఆజాద్ గారి నుండి తెలుసుకుందాం. నమస్కారం ఆజాద్ గారు.
నమస్తే అండి.
ks vyas గురించి మీరు చదివిన ఈ పుస్తకంలో మీ అభిప్రాయం మా ప్రేక్షకులకు నాలుగు మాటల్లో చెప్పండి.
తప్పకుండా అండి. ఈ పుస్తకం గురించి మాట్లాడే ముందు నాకు ఒక చిన్న సెంటిమెంట్ కూడా ఉంది. ఎందుకంటే అపరాధ పరిశోధన రచయితగా నాకు గుర్తింపు వచ్చింది. అప్పటి నుంచి మేము క్రైము, పనిష్మెంటు ఈ రెండింటి మీద ఎక్కువ కథలు రాస్తుంటాం. నేను, మా సోదర మిత్రుడు అబ్దుల్లా గారు, ఇంకా చాలామంది ఉన్నారు అపరాధ పరిశోధనకి రాసిన రచయితలు. కాబట్టి ఈ పుస్తకం గురించి మనం పరిచయం చేద్దామని అబ్దుల్లా గారు అడిగినప్పుడు సహజమైన కుతూహలం, చరిత్ర అంతా అప్పుడప్పుడు తెలుసు, అంత అంత డీటెయిల్డ్గా తెలియదు మనకి. ఆ పుస్తకం ఆయన కష్టపడి సంపాదించి, అదే ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరకట్లా. ఆ పుస్తకం కావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని సంప్రదించాలి. తెలిసినాక ఆ పుస్తకం చదవటం అనేది ఇటీవల మళ్ళీ కొన్ని ముప్పై నలభై ఏళ్ళ తర్వాత నాకు తటస్థపడటం జరిగింది. సో వ్యాస్ గారి గురించి చెప్పాలంటే వ్యక్తిగా, మంచి కొడుకుగా, మంచి భర్తగా, మంచి తండ్రిగా విభిన్న పాత్రలను ఆయన పోషించారు. ముఖ్యంగా ఐపీఎస్గా అతను తనదైన ముద్రను ఏర్పరచుకున్నారు. ఇప్పుడు వ్యాస్ మన ముందు లేరు, ఆయన జీవితం ఉంది. అలాగే ఇప్పటికీ ఎందరికో ప్రేరణగా వ్యాస్ గారి కృషి ఉంది. అందుకే ఆయనకి మరణం లేదు. ఈ రోజుకి కూడా వ్యాస్ గారి గురించి రకరకాల కథనాలు జనం ముందుకు వస్తుంటాయి. అనేక సినిమాల్లో హీరోల పాత్రకు వ్యాస్ గారి ప్రేరణ. ఓ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ తలుచుకుంటే ఏం చేయగలడో ఆయన ఉద్యోగ జీవితం నిరూపించింది. సహజంగా పోలీసులకు ప్రజలకు మధ్య ఓ అంతరం ఉంటుంది. పోలీసులంటే ప్రజలు భయపడుతుంటారు. ఎక్కువ మంది విషయంలో పోలీసుల వల్ల నేరస్తుల కంటే సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతుంటారు. అందుకే కొందరు పోలీసులు వారి అవినీతి, వారి అధికార దర్పం, లాకప్ డెత్లు, దొంగ కేసులు, ముఖ్యంగా వారు నేరస్తుల పట్ల అనుసరించే థర్డ్ డిగ్రీ పద్ధతులు మనుషుల్లో భయాన్ని పెంచి పోషించాయి. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఆచరణలో రుజువు కావటానికి చాలా కాలం పడుతుంది. ఇది నాణ్యానికి ఓ పక్కన, మరో పక్కన ks vyas లాంటి వారు ఉంటారు.
పోలీసులకు అనేక సమస్యలు ఉన్నాయి. అక్కడ ఆర్డర్లీ విధానం ఉంది. వారిలో అనేక మంది అమరవీరులుగా మిగులుతారు. వారికి యూనియన్లు పెట్టుకునే స్వేచ్ఛ ఉండదు, సమయం ఉండదు, రాజకీయ నాయకుల ఒత్తిడి ఉంటుంది. ఇలా వారు తమ ఆగ్రహాన్ని ఎవరి మీదో చూపించే పరిస్థితి నెలకొంటుంది. ముందుగా పోలీసులకు నేరస్తులకు మధ్య ఎప్పుడూ ఓ యుద్ధ వాతావరణం ఉంటుంది. అలాగే సమాజాన్ని మార్చాలనుకునే నక్సలైట్లు వారిని ఆ తీవ్రవాదం నుండి బయటకు తీసుకురావడానికి పోలీసులు చేసే అనేక ప్రయత్నాలు, ఎదురుకాల్పులు, మందుపాతలు పేల్చడం, ఇవన్నీ వారిని ఎదురెదురుగా తీవ్రమైన శత్రువులుగా నిలబెడతాయి. అలాగే ks vyas లాంటి పోలీసు అధికారులను చంపాలనుకుంటారు. అలాగే నక్సలైట్ల నాయకుల మెడ మీద కత్తులు వేలాడుతుంటాయి. ఇదంతా ఓ కథ. పోలీసులకు చెంది కనీస కోరికలను ఆమోదించడం, వారి అభ్యున్నతికి అంతర్గతంగా కృషి చేయటం, అలాగే ఈ ఉద్యోగంలో ఉంటూ కుటుంబానికి సమయం ఇవ్వటం, రాజకీయ ఒత్తిడులను అధిగమించటం, సమాజంలో శాంతికి దూతగా ఉండటం అందరి విషయంలో సాధ్యం కాదు. అందుకే కొంతమంది ధీరులుగా నిలుస్తారు. ఓ మనిషి సంపూర్ణ మానవుడిగా ఎదిగే క్రమంలో మృత్యువు కబలిస్తుంది. అది అనివార్యం. సైన్యంలో, పోలీస్ డిపార్ట్మెంట్లో చేరటం అంటేనే మృత్యువుకు ఎదురుగా నడవటం అని అందరికీ తెలుసు. అలాగే సమాజాన్ని మార్చాలనుకునే వారి బతుకులు అంతే. కాగా ఇవన్నీ ఈ పుస్తకంలో రేఖామాత్రంగా ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా చదవాలి. అసలు ఇలాంటి పుస్తకం బయటకు రావటం అంత సులభంగా జరగలేదు. ఇప్పుడు రచయిత మాటల్లో చెప్పుకుందాం. ఈ పుస్తకానికి కూడా పెద్ద కథ ఉంది. ముందుగా శ్రీ వ్యాస్ గారి శ్రీమతి aruna vyas గారిని కలిశాను. ఆయన మాటల్లో చెప్తున్నాను. ఆమె సంతోషించారు. తనకు తెలిసిన అన్ని విషయాలు చెప్పారు. వ్యాస్ గారి తల్లిని, అన్నయ్యను, సోదరుని కలిసి మరిన్ని విషయాలు సేకరించాను. నల్గొండ, నిజామాబాదు, విజయవాడ, విశాఖ నగరాలతో పాటు హైదరాబాదులో మరికొందరిని కలిసి విషయ సేకరణ చేశాను. అందుకు రెండు సంవత్సరాలు. పుస్తకం తయారు చేయడానికి సుమారు ఐదు సంవత్సరాలు పట్టింది. తొలి ప్రతిని చదవమని ప్రముఖ రచయిత కేఎన్వై పతంజలి గారి దగ్గర పతంజలి గారికి ఇచ్చాను. తొలి ప్రతిని ప్రొఫెసర్ ఎంవిఎస్ కోటేశ్వరరావు గుంటూరు వారు సర్దిద్దారు. గతంలో సమిత పుస్తకం చదివిన పతంజలి గారు అలా కాకుండా రివర్స్ టెక్నిక్లో వ్రాస్తే బాగుంటుందని సలహా ఇచ్చారు. అలా రాసి ఇచ్చాను. ఈసారి భాష శ్రీకాకుళ యాసలో ఉంది, సరళ గ్రాంధికంలో రాయమన్నారు. అలా చేశాను. ఈసారి సందర్భం లేని వర్ణనలు చాలా ఉన్నాయని మార్క్ చేసి ఇచ్చారు. నిజమైన సాహితీవేత్త, ఎడిటర్ అనిపించింది. ఫైనల్ కాపీ ఇచ్చాను. మంచి జీవిత చరిత్ర, గొప్పగా రాశావని కితాబిచ్చి ముందు మాట రాసే సరైన వారిని నీకు చూపిస్తాను, నిన్ను సాహితీ లోకానికి నా పరిచయ వాక్యాల ద్వారా పరిచయం చేస్తానన్నారు పతంజలి. గొప్ప రచయిత పతంజలిని క్యాన్సర్ వ్యాధి కబలించింది. ప్రొఫెసర్ కోటేశ్వరరావు అకాల మరణం చెందారు. కథ ఇంతటితో ఆగలేదు. డీజీపీ అరవిందరావు గారిని కలిసి ఈ పుస్తకం కాపీని అందించాను. శ్రీమతి అరుణకు పంపారు. ఈ మార్పులు చేసి ప్రచురణకు అనుమతి కోరగా రెండు వేల పదకొండులో లేఖ ద్వారా అనుమతించలేమని చెప్పారు.
రెండు వేల పదహారులో నేను విశాఖ జిల్లా రూరల్ అడిషనల్ ఎస్పీ అడ్మిన్గా పదవీ విరమణ చేశాను. ఇంకా ప్రభుత్వ అనుమతి అవసరం లేదని భావించాను. డెక్కన్ లా హౌస్ వారు ఈ పుస్తకాన్ని ప్రచురించారు. అలా ఈ పుస్తకం పాఠకుల ముందు వచ్చింది అంటున్నారు కరణం సత్యనారాయణ గారు. అంటే ఒక పుస్తకం రావటానికి రాయటం, మేము జనరల్గా రచయితలు ఏమ అనుకుంటా ఉంటే ఒక బిడ్డను కంటంలా నవమాసాలు మోసి బిడ్డను కంటానికి ఒక స్త్రీ మూర్తి ఎంత కష్టపడుతుందో, ఒక రచన కూడా ఆ బీజం ఏర్పడి, ఆ రచన బీజం ఏర్పడి అది జీవిత కథ అయినా ఏర్పడినాక అది తొమ్మిది మాసాల పాటు ఇదే బయటికి రావటం, బయటకు వచ్చినాక ప్రచురణ రావటం అనేది ఎంతటి కష్టసాధ్యమైన ఒక రక బాధాకరమైనటువంటి ప్రయాణం అనేది ఈ ఆయన కరణం సత్యనారాయణ గారి ముందు మాట ద్వారా తెలుస్తుంది. ఇది ఈ పుస్తకం అంతా అధ్యాయాలు అధ్యాయాలుగా రాశారు. అవి ఊరినే ఆ అధ్యాయాల పేర్ల వరకు చెప్తాను, చివరి అధ్యాయాన్ని బట్టి నేను చదివి వినిపిస్తాను. అధ్యాయం ఒకటిలో అంతిమ నిర్ణయం, సబ్ టైటిల్, చంపేయాలి, ఆయన చంపాల్సిందే అంటూ మొదలవుతుంది. మన ఉద్యమానికి అడుగడుగునా హాని కలిగించే డీజీ డిఐజీ ks vyas అంతు చూడాలి. వ్యాసుని ఎవరు చంపాలి, ఎలా చంపాలి అన్న వర్తమానం త్వరలోనే పంపుతామన్న మాటలతో నక్సల్స్ ప్లేనరీ ముగిసింది. అధ్యాయం రెండు, ప్రణాళిక. ఈ ప్రణాళిక అంతా వాళ్ళు వేసుకున్న ప్రణాళిక డీటెయిల్స్ ఉంటాయి. అమానుషమైన రోజు, వ్యాసు కోసం చకోర పక్షుల్లా ఎదురు చూస్తున్నారంటూ ఈ అధ్యాయం ముగుస్తుంది. అధ్యాయం త్రీ, అక్కడి నుంచి కుటుంబ నేపథ్యంలోకి తీసుకెళ్తారు. ఆ కథను అక్కడ ఆపేసి అక్కడి నుంచి కుటుంబ నేపథ్యంలోకి తీసుకెళ్తారు. ఇక్కడ నుండి వ్యాస కుటుంబ నేపథ్యం, ఆయన పుట్టుక, విద్యాభ్యాసం, కాలేజీ చదువుల వరకు సాగుతుంది. అధ్యాయం ఫోర్, ఉద్యోగ పర్వం. ఆయన కోరుకున్నాడు, వ్యాస్ గారు ఎప్పుడు ఐపీఎస్ దీన్నే కోరుకున్నాడు. ఆయన కోరుకున్న ఉద్యోగం, ఐపీఎస్ ట్రైనీగా వ్యాస్ జర్నీ, ఇదంతా ఈ అధ్యాయంలో ఉంటుంది. అధ్యాయం ఐదు, విధుల్లో తొలి అడుగులు. విశాఖలో ట్రైనీ ఏఎస్పీగా అప్పుడు హిప్పీ సంస్కృతి ఉండేది. ఆ హిప్పీ సంస్కృతి అంతా బీభత్సంగా ఉన్నప్పుడు ఆ హిప్పీలకి ఎలా ఈయన గుణపాఠం చెప్పారు. అలాగే పంద్యాల కోట అని ఎస్కోటను పిలిచేవారంట, ఆ పంద్యాలు వీటిని, ఆ పంద్యాల కోట దాన్ని ఎలా కంట్రోల్ చేశారు. తర్వాత గూడూరు ఏఎస్పీగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆయన జాయిన్ అయ్యారు. ఆగస్టు ముప్పైన బాబు పుట్టాడు వాళ్ళకి, శ్రీమతి aruna vyas గారికి వ్యాస్ గారు బాబు పుట్టాడు. అతని పేరు శ్రీహర్ష.
తర్వాత మొదటిసారిగా విజయవాడలో, తర్వాత మళ్ళీ విశాఖకు వచ్చారు. అధ్యాయం సిక్స్, ప్రమోషన్ల పర్వం. పంతొమ్మిది వందల ఎనభై మార్చి నెల నాలుగున నల్గొండ జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నారు. వ్యాస్ భార్య అరుణ మంచి వక్త, రచయిత్రి కూడా. ఆవిడని నాకు ఈ మధ్యకాలంలో ఒకటి రెండు సార్లు కలిసే అవకాశం లభించింది. మంచి రచయిత్రి, మంచి పేరున్న రచయిత్రి. శ్రీహర్ష అబ్బాయి అచ్చం వ్యాసలానే ఉండేవాడట. వాళ్ళ పెద్ద అబ్బాయి అచ్చగా వ్యాసగారిలాగా ఉండేవాడు. తనను కూడా పెద్ద పోలీస్ ఆఫీసర్ చేయాలని ఆ దంపతులకు ఉండేది. తర్వాత ఇంకో కొడుకు పుట్టాడు, అతని పేరు శ్రీవత్స. తర్వాత జీవితంలో ఓ పెను విషాదం. పోలీసుల జీవితంలో కూడా అనేక ఎమోషన్స్ ఉంటాయి, అనేక బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, రకరకాల ఎమోషన్స్ ఉంటాయి. అలాంటి స్థితిని కూడా ఈ వ్యాస దంపతులు అనుభవించినటువంటిది జీవితంలో పెను విషాదం. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఆర్డర్లీ టిఫిన్ బాక్సు, గ్లాసు పాలు తీసుకుని వచ్చాడు. నాలుగు గంటలైంది. ఈ పూటకు స్కూల్లోనే ట్యూషన్కి వెళ్ళిపోతాను, టిఫిన్ తిన్ను, నువ్వు వెళ్ళిపో అన్నాడు శ్రీహర్ష. అలా కాదు బాబు, కనీసం ఈ లడ్డూ తిని పాలు తాగని హెడ్ కానిస్టేబుల్ అడిగాడు. ఇంతలో టీచర్ కేక, ఆలస్యం అయిపోతుందని. ఆదరాబాదరుగా, అందుకని పాపం అతను కూడా సిన్సియర్, ఇది ఆలస్యం అయిపోయింది, ఒక ఐదు నిమిషాలు ఆలస్యం అయితే ఏం కాదు, కానీ హడావుడిగా అదరాబదరుగా లడ్డు తీసి లడ్డు నోట్లోకి ఎక్కేసి ఒక్క పాలు తీసి పక్కన ఒక్క ఉదుటిని తాగేటప్పటికి ఆ లడ్డు గొంతు కట్టంగా పడిపోయింది. పడింది, అతను మాటామంతి లేకుండా పడిపోయాడు. పడిపోయేటప్పటికి చకచక గవర్నమెంట్ ఆసుపత్రిలో తీసుకెళ్లారు. లేడీ డాక్టర్ ఆ బాబుని చూసి చనిపోయాడని చెప్పి ధృవీకరించారు. అప్పుడు అదే సమయంలో వ్యాస్ మంత్లీ క్రైమ్ మీటింగ్లో ఉన్నారు. నా తర్వాత సార్ మెల్లగా ఇదంతా వస్తారు కదా, నా బాధ, నా హృదయ శోకం బిడ్డల్ని పోగొట్టుకున్న తల్లిదండ్రులకు కవులకు తప్ప ఇంకెవరికి అర్థం కాదు, మా ఘోష వినపడదు అంటారు వాళ్ళ భార్య. ఆవిడ కవయిత్రి, మంచి రచయిత్రి కాబట్టి ఆ పెయిన్ని ఈ మాటల్లో ఆవిడ చెప్తారు. రావులపాటి సీతారామరావు గారు వాళ్ళని కన్సోల్ చేసి అన్నీ తెలిసిన వారు మనసు నిశ్చలంగా ఉంటుకుని డ్యూటీలో చేరండి, ఆ డిప్రెషన్ నుంచి కోలుకునే మాటలు ఆయన చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి ఇరవైన నల్గొండ జిల్లా ఎస్పీగా వ్యా వ్యాస్ గారు రిలీవ్ అయ్యారు. అధ్యాయం ఏడు, నిస్పృహ నుంచి నిజ జీవితంలోకి. ఎవరైనా సరే మరణం మా అందరికీ అందరి కుటుంబాల్లో ఉంటుంది. అలాగే డిప్రెషన్లో కూరుకోక మళ్ళీ నిజ జీవితంలోకి రావాలి. ఆ నిజ జీవితంలోకి వచ్చే క్రమంలో ఈయన మహారాష్ట్ర దోపిడీ దొంగల జురుము, గజ దొంగల వేట, బోధనలో మత విద్వేషాలు, స్టాఫ్ సంక్షేమ దిశగా దిశగా కొండంత అభిమానుల మధ్య, ఇలా సబ్ చాప్టర్స్ ఉంటాయి. ఇవన్నీ చదవాలి. వ్యాస్ ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా ఫిబ్రవరి పద్నాలుగున విజయవాడ బదిలీగా ఆర్డర్స్ వచ్చాయి. ఈ ఇవన్నీ చేస్తుండగానే పోలీసులకి అందరికీ తప్పదు, ఉద్యోగంలో ఎప్పటికప్పుడు బదిలీలు తప్పవు, ఒక చోట ఉండటం అనేది ఆ డిపార్ట్మెంట్లో ఎవరికి కుదరదు. వచ్చాయి. అధ్యాయం ఎనిమిది, అరాచకానికి ఆటకట్టు, నగర పరిస్థితిని వివరిస్తూ తుర్లపాటి గారు. ఆ నగరం అప్పటికే చాలా అరాచకమైన ఇదిగా మారిపోయింది విజయవాడ. తర్వాత సమస్యలు వివరిస్తూ సుబ్బారావు గారైన ఆయన, దాస్ గారు ఉండేవారు అక్కడ ప్రముఖుడు, ఆయన నగర విషయాలు, ఇవన్నీ సబ్ టైటిల్స్ ఉంటాయి. పరిష్కార దిశగా చర్యలు, అతిక్రమిస్తే ఎవరైనా సమస్యపై సానుకూలంగా వాస్తవాల కొరకు మారువేషంలో వెళ్ళారంట. ఈయన మారువేషంలో కూడా వెళ్ళిపోయి విజయవాడ నగర వీధుల్లో సమస్యల పరిష్కారాలు ఏంటి తెలుసుకుందాం అని చెప్పి మామూలుగా మఫ్టీలో కాకుండా డ్రెస్సులో వెళ్తే అందరూ కొంచెం భయపడి దొరకవు కదా, అట్లా ఆయన మారువేషం మఫ్టీయే కాకుండా మారువేషంలో వెళ్ళిపోయి చేసింది చేసినవి. ఆ సమయంలో డిఐజీ గారికి ఆయన మీద కొన్ని అపోహలు రావటం, ఈ అంశాలన్నీ అప్పట్లో విజయవాడ నగర పరిస్థితులను వ్యాసు చేసిన పనులు ఏదో ఒక అధ్యాయం ఈ అధ్యాయంలో ఉన్నాయి. అక్కడ రకరకాల ఇవి ఉన్నాయి. అవన్నిటినీ ఈ చదివితే మీరు అర్థం చేసుకోవచ్చు. అది ఎప్పుడో ఎప్పటిది ఇది కొన్ని దశాబ్దాల క్రితం అయింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి రెండున విజయవాడ వదిలేశారు. అధ్యాయం తొమ్మిదిలో భాగ్యనగరం వచ్చారు. ఇదే సమస్యల వలయమయ్య. అధ్యాయం పది బంధాలు అనుబంధాలు. అధ్యాయం పదకొండు ఇక్కడి నుంచి గ్రేహౌండ్స్ రూపశిల్పి ఈయనే. కబీర్ చెప్పినట్లు సమాచారం విశ్లేషించే విభాగం సృష్టించాలనే కోరిక పోలీసులు ఎలా ఉండాలి అక్కడ కబీర్ని కోట్ చేస్తారు. ఇలాగే సమాచారం విశ్లేషించే విభాగము సృష్టించాలనే కోరిక ఈయనకి ఏర్పడి పోలీసులు ఎలా ఉండాలి, ఇలా ఇది. అధ్యాయం పన్నెండు మృత్యుముఖంలోకి. ఈరోజు తేదీ ఎంతయా అన్నాడు ఆర్ఐ గన్మ్యాన్తో. జనవరి ఇరవై ఏడు సార్. వ్యాసు ఐదు గంటలకు రమ్మన్నాడని నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకే వచ్చేశాడు. ఆర్ఐ సిఐ వెంకటరెడ్డి మాత్రం ఇంకా రాలేదు. వెంకటరెడ్డి వచ్చాడా? లేదు సార్. మీరు ఎప్పుడు ఇంతేనయ్యా, సరిగ్గా ఐదు గంటలకు వెళ్ళాలయ్యా అంటే ఇంతకీ రాలేదు. సరే నువ్వు వెళ్ళిపోయి రాత్రి ఎనిమిది గంటలకు రా, రెడ్డిని కూడా అదే టైంకి రమ్మను అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. వ్యాస్ అతని భార్య గన్మ్యాన్తో grey colour Maruti car A P nine P eight nine ఫైవ్లో బయలుదేరి గేటు దగ్గరికి వచ్చేసరికి సిఐ రెడ్డి వచ్చాడు. సెల్యూట్ చేశాడు. నువ్వు నాతో రా స్టేడియం కన్నట్టు చేతితో సంజ్ఞ చేశాడు వ్యాస్. అతని బండి వెనక మారుతీ కారుతో రెడ్డి బయలుదేరాడు. రంగారెడ్డి డిఐజీ ఆఫీస్ మీదుగా మెహదీపట్నం ఆర్టీసీ బస్ స్టాప్ మీదుగా ఐజీ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ ఆఫీస్ మీదుగా వెళ్ళి తిరిగి పెట్రోల్ బంకు వైపు తిరిగి రవీంద్ర భారతి మీదుగా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గరికి వచ్చేసరికి రెడ్ సిగ్నల్ పడింది.
ట్రాఫిక్ ఇర్రెగ్యులారిటీ చూసినప్పుడు లేన్ డిసిప్లిన్ గుర్తుకొస్తుంది. అప్పుడు లైన్ డిసిప్లిన్ పాటిస్తే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదనుకున్నాడు. అనుకునేలోగానే గ్రీన్ సిగ్నల్ పడింది. కంట్రోల్ రూమ్ మీదుగా లాల్ బహదూర్ స్టేడియంలోకి వెళ్ళింది కారు. ఇండోర్ స్టేడియం దగ్గర దిగేసరికి ఇంకొక పోలీస్ ఆఫీసర్ కనపడ్డాడు. అతన్ని పలకరించాడు. వెంకటరెడ్డిని దగ్గరగా రమ్మని సంగన చేసి అతనితో నువ్వు రాత్రి ఎనిమిది గంటలకు భోజనం చేసిరా, డిసైడ్ చేద్దామని పంపించేశాడు. ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు, గన్మ్యాన్లు వ్యాస్ భార్య మెయిన్ గేట్ ద్వారా గ్రౌండ్లోనికి వెళ్ళారు. వ్యాస్ మెయిన్ గేట్లో అడుగుపెట్టగానే ఈ ఐదుగురి మనసు పొంగిపోయింది. శ్వాస నిశ్వాసలు పెరిగిపోయాయి. వాళ్ళు ఒకరికి ఒకరు కళ్ళతో సంగనాలు చేసుకున్నారు. స్టేడియంలో కావులు కా కా అని అరుచుకుంటూ పైకెగిరాయి. గద్దలు పైనే ఎగురుతున్నాయి. ఆకాశంలో పక్షులు గుంపులు గుంపుగా ఇళ్లను చేరుకోవటానికి వెళ్ళిపోతున్నాయి. సూర్యుడు అస్తమించాడు. చీకట్లు కమ్ముకుంటున్నాయి. సరిగ్గా ఆరు గంటలై ఉంటుంది. ఉత్తరం వైపు నుంచి చల్లని గాలులు వీస్తున్నాయి. కొబ్బరి కొబ్బరి చెట్ల లాంటి చెట్ల ఆకులు వయ్యారంగా ఊగుతున్నాయి. స్పోర్ట్స్ మ్యాన్లు ఎవరి ఈవెంట్స్లో వాళ్ళు తర్ఫీదు పొందుతున్నారు. వ్యాస్ ఒకసారి నాలుగు వందల మీటర్లు జాగింగ్ చేస్తూ వార్మింగప్ చేస్తున్నాడు. రెండవ రెండు పూర్తి చేయడానికి బయలుదేరారు. గన్మ్యాన్లు గన్లు పడిపోకుండా గట్టిగా పట్టుకుని దిష్టిబొమ్మల్లా ఉన్నారు. వ్యాస్ భార్య ఇంకొక పోలీస్ ఆఫీసర్ నడుస్తున్నారు. గ్రౌండ్లో రెండో రౌ రెండో రౌండ్ పూర్తి చేయడానికి స్కోర్ బోర్డు వద్దకు వచ్చేసరికి సమ్మయ్య, రఘు స్కోర్ బోర్డు నుండి వ్యాస్ సమీపానికి వచ్చారు. మధు, నయీముద్దీన్ వ్యాసుని హ్యాండ్ హ్యాండ్ డిస్టెన్స్కు చేరుకున్నారు. వ్యాసుని పరిశీలనగా చూశారు. మృత్యువంచుల్లోనూ మరవని ప్రజారక్షణ. మధు రెండు చేతులతో నైనమం పిస్టల్ పట్టుకుని సరిగ్గా వ్యాస్ నుదుటి మీద ఫైర్ చేశాడు. పిస్టల్ శబ్దం విని వ్యాస్ లై డౌన్ లై డౌన్ అని కేకలేస్తూ కిందకు పట్టడానికి ప్రయత్నిస్తూ ఉండగా వ్యాస్పై ఐదారు రౌండ్స్ కాల్చాడు. సరిగ్గా తల మీద, ఛాతి మీద తగిలి వ్యాస్ శరీరం రక్తసిక్తమైపోయింది. పక్కనే ఉన్న నయీముద్దీన్ కూడా చేతి దూరంలో వ్యాస్పై తన నైన్ ఎంఎం పిస్తోల్తో ఐదారు రౌండ్స్ గురిపెట్టి కాల్చాడు. అదే సమయంలో స్కోర్ బోర్డు వద్ద ఉన్న రఘు థర్టీ టూ రివాల్వర్తో కాల్చాడు. సమ్మయ్య వ్యాసను రక్షించడానికి వస్తున్న ఆటగాళ్లపై గాలిలో కాల్పులు నాలుగైదు సార్లు కాల్చాడు. వ్యాస్ శరీరం మొత్తం జల్లెడి వలె కన్నాలైపోయింది. ఫౌంటైన్లో నీరు కారినట్టు అతని శరీరం నుంచి రక్తం దారులుగా కారుతుంది. అతని బట్టలు, గ్రౌండ్ రక్తంతో తడిసి ముద్దయ్యాయి. ఖాళీ తోటాలు అటు ఇటు వెదజల్లిపోయాయి. వీళ్ళ వైపు ఆటగాళ్ళు వస్తుండగా ప్రసన్న స్టెన్గన్తో అథ్లెట్స్ వైపు కాల్పులు జరిపాడు. వ్యాసు శిల్పంలా తపస్సు చేస్తున్న ముల్లా కూర్చుండిపోయి నేలపై ఒరిగిపోయాడు. ప్రాణంతో ఉన్నాడని వ్యాసు వద్దకు ఆటగాళ్లు వ్యాసుని ఎరిగిన వాళ్ళు అతని వైపు వస్తున్నారు. దౌర్జన్యకారులపై కలియబట్టడానికి వస్తుండగా ప్రసన్న వాళ్లపై స్టెన్గన్తో కాల్పులు జరిపాడు. నయీముద్దీన్ రెండు బాంబులు వాళ్లపై విసిరాడు. గేట్ నెంబర్ పదిహేను వద్ద నుండి ప్రసన్న కాల్పులు జరిపాడు. వ్యాస్ చనిపోయాడు అనుకుని ఐదుగురు స్టేడియం ఫెన్సింగ్పై వాళ్ళ ట్రాక్ సూట్లు పడేసి ముందుగా వాళ్ళు నిర్ణయించిన దారిలో రిడ్జి హోటళ్లకు బైండ్ లైన్ ద్వారా చేరుకున్నారు. రెండవ లైన్లో ఉన్న వ్యాస్ వద్దకు చేరుకున్నారు. పద అన్నారు లోనికి ఎక్కుతూ. బియ్యం బస్తాల్లో వాళ్ళు పిస్తోళ్ళు పెట్టేశారు.
నల్లగా ముప్పై ఐదు సంవత్సరాలు సమానమైన ఎత్తు మీసాలు గల ఆసామి స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఆ డ్రైవర్కు ఎవరిని ఎక్కడ దించాలో ముందుగానే తెలిసినట్లుంది. వ్యాన్ స్పీడ్గా వెళ్తుంది. గబగబా పద అంటూ వ్యాన్ డ్రైవర్ని తొందర చేస్తున్నారు. భయంగా ఉంది. ఈ ఐదుగురికి దొరికి దొరికిపోతామేమోనని చెమటలు పడుతున్నాయి. హత్య చేసామన్న భయం వారిని వెంటాడుతుంది. శరీరం వణుకుతుంది. సమ్మయ్య రఘు లిబర్టీ లేన్ వద్ద, లేడీ హైదరి క్లబ్ లేన్ వద్ద దిగిపోయారు. వ్యాన్ ముందుకు సాగిపోయింది. ఏదో బస్ స్టాప్ వద్ద ఒక్కొక్కరుగా నయీముద్దీన్, మధు, ప్రసన్న దిగిపోయారు. బస్సులో వాళ్ళ వాళ్ళ రహస్యాలకు చేరుకున్నారు. రఘు, సమ్మయ్య మాత్రం అమీర్పేటలో ఉన్న వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. ఇంకొక పోలీస్ ఆఫీసర్ aruna vyas నడుస్తున్నారు. డామ్ డామ్ దన్ ధనిమని ఆ శబ్దాలు విన్న తర్వాత ఏవో మతాబాలు కాలుస్తున్నారు అనుకున్నారు. వ్యాన్ వ్యాసను కాల్చేశారు, వ్యాసను కాల్చేశారన్న కాకలు ఒక్కసారిగా మిన్నంటే ఆమె వ్యాస్ ఆమె వ్యాస్ వైపు చూసేసరికి తపస్సు చేస్తున్న ముల్లా కూర్చుండిపోయి నేలపై ఒరిగిపోయారు. ఐదుగురు దుండగులు ఈ పనిచేశారు. ఇంతలో అమ్మాయి ట్రాక్ సూట్లో వచ్చి ఆంటీ ఆంటీ అంటూ అలిసిపోతూ భయంకరమైన దృశ్యం చూసినందున అదిరిపోయిన లేడి పిల్లల ఆంటీ అంకుల్ అంకుల్ అని చెప్తూ వ్యాస్ వైపు చూపించింది. ఆమెకు అర్థం కావటం లేదు. అటుగా వస్తున్న పెద్ద పోలీస్ ఆఫీసర్ని ఏంటి ఏంటి అని అడిగిన అతను ఏమీ సమాధానం చెప్పలేదు. వ్యాస్ వైపు నడుస్తున్నాడు. అతని ముఖంలో తొందర భయం తొణికిసలాడుతున్నాయి. సమయం ఆరు గంటల పదిహేను నిమిషాలు అయింది. ఈ శబ్దాలు వచ్చినప్పుడు వ్యాస్ లైడౌన్ లైడౌన్ అన్న కేకలకు గ్రౌండ్లో ఉన్నవారు చాలామంది నేలపై పడిపోయారు. మరికొంతమంది దౌర్జన్యకారుల వైపు వస్తున్నారు. కొందరు లేడి పిల్లల్లా పరిగెడుతున్నారు రక్షణ కోసం. కొంతమంది అర్థం కాక అటు ఇటు పరిగెడుతున్నారు. అథ్లెట్స్ వ్యాసును రక్షించడానికి దుండగుల వైపు వెళ్తున్న వాళ్ళపై కాల్పులు జరిపినప్పుడు అథ్లెట్ భాస్కర్కు బుల్లెట్ గాయం మెడపై జరిగింది. అంతా గందరగోళంగా ఉంది. రక్తమడుగులో ఉన్న వ్యాసుని, భాస్కర్ని, అథ్లెట్స్ని సుమన్, రజనీకాంత్లు ఇంకొక పోలీస్ ఆఫీసర్ కారులో ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఐసీయూ యూనిట్లో వ్యాసుని జాయిన్ చేశారు. డాక్టర్లు వ్యాసుని ఏమన్నా రక్షించగలిమేమో రక్షించగలమేమోనని ఆపరేషన్స్ చేశారు. ఒక నలభై నిమిషాలు పోయిన తర్వాత బయట కూర్చున్న వాళ్ళతో వ్యాస్ చనిపోయినట్లు డిక్లేర్ డిక్లేర్ చేశారు. కూర్చున్న వాళ్ళలో వ్యాస్ భార్య కూడా ఉంది. వ్యాస్ శరీరం రక్తసిక్తమైపోయింది. వ్యాస్ శరీరం తుట్టు తుట్లు పడిపోయాయి. రేపు పోస్ట్ మార్టం చేస్తామన్నారు డాక్టర్లు. కంట్రోల్ రూమ్కి అక్కడ ఉన్న వాళ్ళలో ఒకరు ఫోన్ చేశారు. వ్యాస్పై కాల్పులు జరిపినట్లు చెప్పారు. కంట్రోల్ రూమ్ వాళ్ళు సంబంధిత ఆఫీసర్లకు చెప్పారు. వాళ్ళు స్టేడియంకి వచ్చారు. హైదరాబాద్ నగర కమిషనర్ నగర కమిషనర్ రాష్ట్ర డీజీపీ ఇంటెలిజెన్స్ ఐజీకి ఈ విషయం తెలిసి దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఈ విషయం లోకానికి ఎలా చెప్పాలో తెలియక మీమాంసపడ్డారు. చివరికి వ్యాస్ చనిపోయినట్లు వెల్లడించారు. కాల్పులు జరిపిన వారిని వేటాడాలని ఎవరికీ స్ఫురించలేదు. తమదైన శైలిలో వాళ్ళు నెమ్మదిగా వెళ్ళిపోగలిగారు. ఇది ఇలా వ్యాస్ అంతిమ ఇది జరిగింది. చివరిగా ఇక అక్కడి నుంచి ఆయన మీద విపరీతమైనటువంటి జనం కానీ వచ్చిన వీళ్ళన్నీ. అధ్యాయం పదిహేనులో ఆత్మీయతారాగం, జీవిత భాగస్వామి aruna vyas, ఆయన కుమారుడు వత్స మాటలు, తల్లి, తోబుట్టువులు, ఈ ఆవేదనలు ఇవన్నీ ఉంటాయి అక్కడి నుంచి మిగతా అధ్యాయాల్లో. అలాగే సినీ నటుడు రాజశేఖరు, సంపాదకులు పొత్తూరి అంతరంగాలు, సహజీవుల ఆలోచనలు ఉంటాయి. వ్యాస్ అనే వ్యక్తి పోలీస్ ఆఫీసర్గా అప్పటికీ ఇప్పటికీ ప్రజల హృదయాల్లో నిలిచే ఉన్నాడు ఆయన. వ్యాసు తన ఉద్యోగ ఉద్యోగాన్ని ఉద్దేశించి అంటుండేవారు, it's a challenge, it's not a job, come what may. అలానే బతికారు, అలానే వెళ్ళిపోయారు. ఈ పుస్తకం వ్యాసుకి నివాళి. ఇది ఎలా అయినా సంపాదించి చదవాలి. పోలీసులుగా పనిచేసిన వారు, చేయాలనుకుంటున్న వారు అతని జీవితంలోని విభిన్న కోణాలను అధ్యయనం చేయాలి. ఈ పుస్తకం అందించిన డాక్టర్ కరణం సత్యనారాయణ సత్యనారాయణ అభినందనీయులు.
Thank you Azad గారు, వ్యాస్ గురించి చాలా చక్కగా చెప్పారు. Thanks.
నమస్తే. నమస్తే.
ఈ ప్రోగ్రాం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.